దళితులు పేదవాళ్ళు ఉన్నారని నా జమ్మికుంటలో పది లక్షల రూపాయల dalit bandhu ఇచ్చిండు అక్కడ. ఆనాడు నేను చెప్పిన కేసీఆర్ నీకు అధికారం ఇచ్చింది రెండు వేల ఇరవై మూడు వరకే, మరి నువ్వు రెండు లక్షల కోట్ల రూపాయలు దళితులకు పంచుతా అని చెప్తున్నావు. నీ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా రెండు లక్షల కోట్ల రూపాయలు రెండు సంవత్సరాలు ఇచ్చే దమ్ముందా అని చెప్పి అడిగినా. నేనన్నా నేనన్నా కేసీఆర్ని, నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన కేసీఆర్ రెండు లక్షల కోట్ల రూపాయలు dalit bandhu అమలు చేయాలంటే నలభై ఏళ్ళు పడుతుంది, నలభై ఏళ్ళు పడుతుంది. ఒకవేళ ఆదాయం పెరిగితే ఇరవై ఏళ్ళు పడుతుంది. ఇరవై ఏళ్ళ వరకు నీ తాత జాగిర్ అనుకుంటున్నావా? ఎవరు వస్తారో ఎవరు పోతారో తెలియదా అని చెప్పి అడిగినాం. ఇవాళ నా మక్తల్లో, నా నారాయణపేటలో ఎంతమంది దళిత కుటుంబాలకు పదేసి లక్షల రూపాయలు చొప్పున dalit bandhu పథకం వచ్చిందో చేతులు ఎత్తగలరా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవ్వరు, ఎవరికి లేదు. మోసం. ఎందుకు ఇచ్చిండు? దళితుల మీద ప్రేమతో కాదని ఇచ్చింది. హుజురాబాద్ నియోజకవర్గంలో etela rajender ఓడగొట్టాలి, ఈ ముఖం అసెంబ్లీ పోకుండా చూడాలి, అందుకే దళితులకు పదిహేను లక్షల రూపాయల చొప్పున పాసుబుక్కులు ఇచ్చి దేవుళ్ళ మీద ప్రమాణం చేయించిండు. ఇవాళ మీరు ఈ నియోజకవర్గంలో గొల్ల కురుమలు డీడీలు కట్టిండ్రు గొల్ల కోసము, డబ్బులు ఇయ్యలే, డబ్బులు ఇయ్యలే. కానీ నా హుజురాబాద్లో మాత్రం గొల్ల కురుమలకు కూడా డబ్బులు ఇచ్చిండు ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినా, పదిహేను లక్షలు dalit bandhu ఇచ్చినా, ఆరు వేల రూపాయలు ఒక్కొక్క ఓటుకు డబ్బులు ఇచ్చినా, దావతులు ఇచ్చినా, బిర్యానీ తినిపించినా, గుద్దుడు గుద్దుతే దిమ్మ తిరిగిపోయింది హుజురాబాద్లో. ఇక్కడ కూడా మళ్ళా ఇక్కడ కూడా మళ్ళా మీకు నాకు తెలిసి బొచ్చడని పైసలు తెస్తాడు కావచ్చు బీఆర్ఎస్ వాడు. డబ్బు సంచులు నమ్ముకున్నాడు కేసీఆర్, మద్యం సీసాలు నమ్ముకున్నాడు కేసీఆర్, గజకన్న గోకన్న తక్కుట మారా విద్యలు నమ్ముకున్నాడు కేసీఆర్. మరి ఇక్కడ ఏం చేద్దాము? బాజాప్తా ఇస్తే తీసుకుంటాం, గుళ్ళకు పైసలు ఇస్తే తీసుకోండి, కుల సంఘాల భవనాలకు పైసలు ఇస్తే తీసుకోండి, ఓట్లకు పైసలు ఇస్తే తీసుకోండి, దావతులు ఇస్తే కూడా తీసుకోండి. ప్రమాణం చేయమంటే చేయండి. మొట్టమొదటి ప్రమాణం మొట్టమొదటి ప్రమాణం బీజేపీకే ఓటు వేస్తామని చెప్పి లోపల ప్రమాణం చేసుకోండి. మీద చేసే ప్రమాణం నీకే ఎత్తాం పో అని చెప్పుకోండి.